నమస్తే, welcome to aadhan. నమస్తే గంగాధర్ గారు.
నమస్కారం అండి.
గంగాధర్ గారు, చాలా అంశాలు మీతో మాట్లాడారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ కానీ మిగతావి కానీ ఆ మేనిఫెస్టోను అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్ అసలు ఇమీడియట్గా శ్రీలంక అయిపోతుంది, క్షణం కూడా ఆలస్యం పట్టదు అని చెప్పేసి ఇప్పటికే వైసీపీ విస్తృతంగా ప్రచారం చేస్తుంది. పెద్ద పెద్ద సెలబ్రిటీలను పెట్టి ఆ స్క్రిప్ట్ వాళ్ళకి అందించి వాటితోనే వీడియోలు చేసి మరీ రిలీజ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో చాలామందికి ఒక భయం అయితే ఉంది, నిజంగానే చంద్రబాబు నాయుడు పథకాలు అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవుతుందా అనే భయం అయితే ఉంది. సో మీరు దాని మీద చాలా వర్క్ చేశారు కాబట్టి మీ విశ్లేషణ ఏంటి, ఏం చెప్తారు?
ఓకేనండి. ఎప్పుడు కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తే శ్రీలంక అవటం కానీ ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. మనకి గతంలో చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం కానీ వీళ్ళు ఆరోపణ చేసింది కూడా ఏనాడు సం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇస్తే రాష్ట్రం శ్రీలంక అయిద్దని అనలేదు. మీరు అభివృద్ధి చేయకుండా ఎకనామీ ఇది రెవెన్యూ పెంచకుండా ఇది చేస్తేనే ఇది అయిద్దని. మీకు సంక్షేమ పథకాలకి పేటంటే తెలుగుదేశానికి. మీకు నాడు రెండు రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టినా, రెండు వందలు పెంచిన, రెండు వేలు చేసినా తెలుగుదేశానికి పేటెంట్ ఇదనమాట.
ఓకే.
సో మీకు శ్రీలంక ఎందుకు అయిద్ది అని అనేసి అన్నారు అంటే, మీకు శ్రీలంక ఎందుకు ఇలా దివాళా తీసింది అని అనేసి అంటే, మీకు ఫస్ట్ ఏదైతే కొత్త గవర్నమెంట్ వచ్చిందో అప్పుడు అంతకు ముందే బాగానే ఉంది. కొత్త గవర్నమెంట్ రాగానే ఇమీడియట్గా రాత్రికి రాత్రి రసాయన ఎరువుల్ని బ్యాన్ చేశారనమాట.
ఓకే.
సో రాత్రికి రాత్రి రసాయన ఎరువులు బ్యాన్ చేయడంతో ఆహార ఉత్పత్తి థర్టీ పర్సెంటేజ్ పడిపోయింది. దీంతో క్రైసిస్ వచ్చి కనీసం తిండి గింజలు కూడా బయట నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది first one of the main reason అనమాట.
ఓకే.
మీకు సేమ్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తీసుకుంటే ఆయన రాగానే ఇమీడియట్గా ఇసుక ఆఫ్ చేశాడు, ఇసుక సిమెంట్ ఇవి ఆఫ్ చేశాడు. మీకు దాదాపుగా ఎంతమంది భవన నిర్మాణ కార్మికులు ఆ రోజు ఆత్మహత్యలు చేసుకున్నారు, రెవెన్యూ లేక ఎంతమంది మూతలు పడినాయి ఆ రోజు. సేమ్ అందుకని నువ్వు ఈ రకంగా అర్ధరాత్రులకి అర్ధరాత్రులు ఇసుక ఆపేసానన్నావు, పోలవరం ఆపేస్తున్నావు, అమరావతి ఆపేస్తున్నావు, ఏంది ఇది అనేసి అంటే మీ ఇందులో ఉన్న అవినీతిని వెలికి తీస్తున్నాను అందుకనే ఇది చేస్తున్నాను అని అనేసి అంటారు. నువ్వు తీస్తే తీయి, కానీ కొంత టైం అనేది ఉండాలి, అంతేకాని ఇమీడియట్గా చేయకూడదు అన్నారు. ఆ రోజు శ్రీలంక అతను కూడా అంతే, నువ్వెందుకు ఇట్లా అర్ధరాత్రి బ్యాన్ చేస్తున్నావు అని అనేసి అంటే మీరందరూ నేచురల్ ఫార్మింగ్కి వ్యతిరేకం, మీరందరూ రసాయన ఎరువులతో కుమ్మక్కయ్యారు అని అనేసి ఎదురుదాడి చేశారు. సో దాన్ని దీన్ని కంపేర్ చేసి నువ్వు ఇట్లా మాట్లాడకూడదు అన్నారు. ఆ రోజు కూడా శ్రీలంక మీడియా వాళ్ళు ఉండేసి శ్రీలంక ఇంకో వెనుజులాగా ఇద్ది, నువ్వు ఈ రకంగా ఇది చేస్తుంటే అని అనేసి అంటే మీడియాని తిట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంతే కదా, నువ్వు ఇట్లా చేస్తే శ్రీలంక లాగా అయిద్దంటే మీడియాని తిట్టాడు ఈయన. సేమ్ ఇదొక కంపారిజన్. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మీకు శ్రీలంకలో ఆ తర్వాత నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ దేనికి టెండర్స్ వేయడానికి ఎవరూ రాలేదన్నమాట.
ఓకే.
ఎందుకంటే ఎవరు బిల్లులు చెల్లించట్లా గవర్నమెంట్, అట్లాంటప్పుడు ఎందుకు వస్తారు? మీకు సేమ్ ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే కదా, మీకు రోడ్లు ఎట్టున్నాయి, ఎందుకు ఆ గతుకుల రోడ్లు ఒక్కళ్ళు కూడా రావట్లేదు అనమాట. ఎందుకంటే ప్రభుత్వం బిల్లులు చెల్లించదు అని అనేసి. మీకు ఆఖరికి అద్దె బస్సులకు కూడా రాలేదన్నమాట టెండర్లు వేయడానికి.
ఓకే.
మామూలుగా ఎవరైనా గవర్నమెంట్ కాంట్రాక్టుల కోసం రెఫరెన్స్లు పెట్టుకొని ఎగబడుతుంటారు, అట్లాంటిది ఇట్ట ఆగిపోయింది అనమాట.
<laughs> అవును.
సో శ్రీలంక లాగానే ఆంధ్రప్రదేశ్ లాగా మీరు ఇది చేస్తున్నారు, ఇదైంది అని అనేసి అందుకని అంది.
అలాగే నెక్స్ట్ వీళ్ళు తీసుకున్న ఈ డెసిషన్స్, శ్రీలంక వాళ్ళు ఇటా అర్ధరాత్రులు ఇట్లాంటి ఎన్ని తీసుకోవడంతో మీకు ఎఫ్డిఐలు దాదాపుగా వన్ పాయింట్ సిక్స్ బిలియన్ నుంచి ఫైవ్ ఫార్టీ ఎయిట్ మిలియన్ పడిపోయినాయి అనమాట.
ఉమ్.
రెండు వేల పద్దెనిమిదిలో ఎంత ఉంటే రెండు వేల ఇరవైకి ఇమీడియట్గా ఫైవ్ ఫార్టీ మిలియన్ పడిపోయింది.
ఓకే, ఒకటి పాయింట్ ఆరు బిలియన్ల నుంచి ఐదు వందల నలభై ఎనిమిది మిలియన్లకు. ఉమ్, ఓకే.
సో సేమ్ మీకు ఆంధ్రప్రదేశ్ను చూసినా కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య యాభై ఎనిమిది వేల కోట్ల ఎఫ్డిఐలు వచ్చి దేశంలో టాప్ ఫోర్లో ఒకటిగా నిలిచిందనమాట ఆంధ్రప్రదేశ్.
ఉమ్. ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న ఈ డెసిషన్స్ వీటన్నిటి వల్ల ఈ రోజు మూడు వేల కోట్లకి పడిపోయి దేశంలో పద్నాలుగో స్థానానికి పడిపోయింది. చంద్రబాబు గారి హయాంలో యాభై ఎనిమిది వేల కోట్లు వస్తే ఈయన హయాంలో మూడు వేల కోట్లు, బాబు గారి హయాంలో అది మూడు స్థానంలో ఉంటే ఈయన స్థానం దగ్గర పద్నాలుగో స్థానానికి పడిపోయింది. ఇది చూయించి శ్రీలంక అయిందన్నారు.
ఉమ్.
అలాగే శ్రీలంకలో ఆ తర్వాత క్రైసిస్ వచ్చిన తర్వాత రేట్లు కూడా ఎలా పెరిగిపోయినాయి, దాదాపుగా టూ హండ్రెడ్ పర్సెంటేజ్ పెరిగింది ఒక్కొక్కటి.
ధరలు. అవును అవును అవును.
రెండు వేల ఇరవై ఒకటిలో ఎంత ఉంటే తర్వాత మూడు వందల ఇరవై అయింది,
నూట ఇరవై ట- నూట కిలో నూట ఇరవై ఉన్న టమాటా మూడు వందల ఇరవైకి మారిపోయింది.
మూడు వందల ఇరవై అయింది. పప్పు నూట ఎనభై నుంచి నాలుగు వందల ఇరవై, కొబ్బరి నూట పది.
ఆ.
సేమ్ మీకు
ఎగ్స్ మరీ దారుణం. అంతకుముందు అంతకుముందు కూడా రేట్లు ఎక్కువ ఉన్నాయి. పదిహేను రూపాయలు ఉంటే ఏకంగా ముప్పై రూపాయలు ఒక్కొక్క గుడ్డు ధర.
అవును అన్నీ ఇంతే అయిపోయింది. మీకు ఇది కూడా ఆంధ్రప్రదేశ్ కూడా సేమ్ అంతే అయిపోయింది కదా, దాదాపుగా అన్ని యాభై పర్సెంటేజ్ నుంచి డెబ్బై ఐదు పర్సెంటేజ్ పెరిగిపోయినాయి.
అవును. రెండు వేల పంతొమ్మిది నాటికి ఎనభై రూపాయలు ఉన్న కందిపప్పు ఇరవై రెండు నాటికి నూట ముప్పై రూపాయలు అయిపోయింది.
మీకు మనకి అంతెందుకు ఆంధ్రప్రదేశ్ ఇది ఒకటి కంపారిజన్ అని కాదు, ఇన్ఫ్లే ఆర్బీఐ ఇన్ఫ్లేషన్ రిపోర్ట్ మనకి ఆన్లైన్లో దొరికింది అనమాట. దాంట్లో తీసినా కానీ మీకు గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో దేశంలో ఇన్ఫ్లేషన్ రేట్ కంటే చాలా తక్కువగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. రెండు వేల పద్దెనిమిది ఆరు పదిహేడు టైంలో అయితే కేవలం వన్ పర్సెంటేజ్ అనమాట ఇది.
ఓకే.
అదే ఈయన హయాంలో అసలు దారుణంగా పీక్స్కి వెళ్ళిపోయింది అనమాట.
ఉమ్.
ఆర్బీఐ రిపోర్ట్ చూసినా కానీ మనకు అర్థమైంది, మనకు మామూలుగా మన ఇళ్లలో కంపేర్ చేయకపోయినా కానీ అది కూడా.
ఓకే. ఉమ్.
సో మీరు ఈ రకంగా ఏ అడ్డగోలు నిర్ణయాలు తీసుకుంటున్నారు, మీరు రెవెన్యూ పెంచట్లేదు, అదేమంటే ఎదురుదాడి చేస్తున్నారు. దీని అంతటి వల్ల ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిద్ది అని అనేసి అన్నారు తప్పిస్తే ఎక్కడా కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తే అయిద్ది అని అనేసి అనలేదు.
ఉమ్.
ఈయన కొత్తగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఏమీ లేవు అనమాట.
సో ఇప్పుడు మరి చంద్రబాబు తీసుకొచ్చినట్టు సూపర్ సిక్స్ కానీ మిగతా సంక్షేమ పథకాలు కానీ వాటికి సరిపడా బడ్జెట్ ఉందా? వాటిని అమలు చేసే పరిస్థితి నిజంగా ఉందా?
ఓకే, మీరు బడ్జెట్ అనేది చూస్తే చంద్రబాబు నాయుడు గారి ట్రాక్ రికార్డ్ ఒకసారి చూడండి. ఓకే, మీకు బడ్జెట్ అనేది ఇది చూసారనుకోండి, ఫస్ట్ అసలు మనకి ఆదాయం ఎలా జనరేట్ అయ్యిద్ది అని అనేది చూస్తే మనకి ఏ రాష్ట్ర ఎకనామీలోనైనా కానీ సర్వీస్ సెక్టర్దే మేజర్ షేర్ అనమాట.
ఉమ్.
ఇది సర్వీస్ సెక్టర్ అంటే I T, electronics and communication, tourism ఇవన్నీ వస్తాయి.
ఉమ్.
మీకు చూడండి తెలంగాణ దాంట్లో ఎకనామీలో సర్వీస్ సెక్టర్ షేర్ అరవై నాలుగు పర్సెంటేజ్ ఉంది, తమిళనాడులో fifty five, Karnataka sixty seven, మీకు Sixty four.
ఉమ్. Kerala sixty four.
మీకు ఓవరాల్ ఇండియా తీసుకున్నా కానీ ఫిఫ్టీ ఫోర్ ఉందన్నమాట.
ఓవరాల్ ఇండియాలో ఉమ్.
మిగతా నార్త్ ఇండియా స్టేట్స్ కొంచెం తక్కువ ఉంటుంది కదా ఇవి. సో ఓవరాల్ చేస్తే ఫిఫ్టీ ఫోర్. అదే సౌత్ ఇండియా దాని వరకు తీసుకుంటే సిక్స్టీ ఫైవ్ ప్లస్సే ఉంది అన్నీ కూడా.
అవును.
సో ఇటువంటి సర్వీస్ సెక్టార్లో మీకు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య మీరు చూశారు అంటే, ఇవన్నీ గవర్నమెంట్ రిపోర్ట్స్ అండి, అది ఆన్లైన్లో కూడా దొరుకుతాయి అనమాట.
ఉమ్. ఉమ్.
మీకు రెండు వేల పద్నాలుగులో ఒకటి పాయింట్ తొంభై లక్షల కోట్లు ఉంటే రెండు వేల పంతొమ్మిదికి మూడు పాయింట్ ఇరవై లక్షల కోట్లకి వెళ్ళిపోయింది అనమాట. దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ పైన గ్రోత్ రేట్ చూపించారు చంద్రబాబు నాయుడు గారు ఓన్లీ సర్వీస్ సెక్టర్లో.
అవును, ఓన్లీ సర్వీస్ సెక్టర్లో
మామూలుగా ఏ స్టేట్ ఎకనామీలోనైనా ఇదే టాప్ ఉండాలి. మీరు ఇందాక చూసారు కదా అరవై పర్సెంటేజ్ ఇది అనేసి, అలాంటి దాంట్లో సెవెంటీ పర్సెంటేజ్ గ్రోత్ రేట్ చూపించారు చంద్రబాబు నాయుడు గారు. మీకు చూస్తే అంత పర్సెంటేజ్ గ్రోత్ రేట్ చూపించినా స్టిల్ ఆంధ్రప్రదేశ్ ఎకనామీలో సర్వీస్ సెక్టార్ షేర్ కేవలం నలభై మూడు శాతమే ఉంటుంది, అంతే ఉంటుంది అనమాట.
forty three point five four.
మీకు మిగతా స్టేట్లు ఏవి కూడా రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య మనంత గ్రోత్ లేదు ఈ సర్వీస్ సెక్టార్లో ఇది. కానీ వాళ్ళకి ఏదైతే ఎగ్జిస్టింగ్ సిటీస్ ఉన్నాయో, ఎగ్జిస్టింగ్ కంపెనీస్ ఉన్నాయో వాటి ద్వారా రెవెన్యూ జనరేట్ అయ్యి వాళ్ళు స్టిల్ వాళ్ళ ఎకనామీలో సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ ఉన్నారు. అదే మనకి క్యాపిటల్ లేకపోవటం కానీ, రాష్ట్ర విభజన కష్టాలు, వీటంతటి వల్ల మనము సెవెంటీ పర్సెంటేజ్ గ్రోత్ రేట్ చూపించినా కానీ స్టిల్ నలభై మూడులోనే ఉన్నాం. అంటే మీకు ఇక్కడ మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఇరవై పర్సెంటేజ్ పెంచుకోవడానికి స్కోప్ క్లియర్గా ఉంది. పెంచి చూపించిన ట్రాక్ రికార్డ్ చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
అవును, క్లియర్గా ఉంది.
ఇది ఒకటి క్లియర్. సర్వీస్ సెక్టార్లో కూడా తీసుకుంటే అందులో కూడా ఎంప్లాయీస్, ఎంఎస్ఎంఈ ఇవి వస్తుంది అనమాట. దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ గ్రోత్ రేట్ చూపించారు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య అనమాట.
ఓకే.
అందులో కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ గ్రోత్ రేట్ వచ్చిందనమాట. సో ఈ రెండింటిని బేస్ చేసుకొని మనకేంటి పెంచుకోవడానికి స్కోప్ క్లియర్గా కనపడుతుంది మిగతా మన పక్క రాష్ట్రాలతో కంపేర్ చేసుకున్నా. అలాగే పెంచి చూపించిన ట్రాక్ రికార్డు చంద్రబాబు నాయుడు గారికి ఉంది అనమాట. అందుకే మీకు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే అందరూ సూపర్ సిక్స్లో సంక్షేమ పథకాలు అని అనేసే అంటున్నారు తప్పిస్తే ఆయన అదే సూపర్ సిక్స్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను అని అనే హామీ కూడా ఇచ్చారనమాట. అది సంక్షేమ పథకం కాదు, అది ఉపాధి కల్పన అనమాట. అందుకే రెవెన్యూ జనరేట్ చేయటం, సంక్షేమ పథకాలు రెండింటిని బ్యాలెన్స్ చేస్తానని ఇది పెట్టారు. మీకు అంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయితే దాదాపుగా డబుల్ అయిపోద్దండి ఎకనామీ మీకు. మీకు సరే చంద్రబాబు నాయుడు గారు అంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తారా లేదా అని చూస్తే మీకు ఇదిగోండి వైసీపీ ప్రభుత్వమే అధికారికంగా ఇచ్చిందనమాట. ఇది రెండు వేల పంతొమ్మిది జులై ఆ టైంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు శాసన మండలి సాక్షిగా అధికారికంగా ప్రకటించారు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఐదున్నర లక్ష కొత్త ఉద్యోగాలు తీసుకొచ్చాడు అని అనేసి.
అవును, గౌతమ్ రెడ్డి.
అలాగే ఎస్ అలాగే ఇంకొక ఐదు లక్షల ఉద్యోగాలు వివిధ దశల్లో ఉన్నాయి అని అనేసి వారే ప్రకటించారు. అలాగే మీరు ఎఫ్డిఐలు తీసుకున్నా కానీ మీకు అప్పుడు చూసుకుంటే అందరికీ తెలిసే ఉంటుంది, బస్సు, కారు, ట్రైన్ అన్నీ ఇక్కడ తయారైనాయి అనమాట, మొబైల్స్ ఇవన్నీ.
అవును, మొబైల్స్.
మీకు అలాగే ఎఫ్డిఐలు తీసుకున్నా కానీ ఆ రోజు యాభై ఎనిమిది వేల కోట్లతోటి దేశంలో టాప్ త్రీలో నిలిచిందనమాట.
మీకు ఈ రిపోర్ట్ ఇచ్చింది కూడా కేంద్రము. అలాగే ఆ తర్వాత దీని మీద ఇంకొక కమిటీ వేస్తే కేంద్రము పార్లమెంటుకి ఒక రిపోర్ట్ ఇవ్వండి అని అనేసి అన్ని రాష్ట్రాలది, దాని కమిటీ చైర్మన్గా ఉంది విజయసాయి రెడ్డి గారు, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే. ఆయన కూడా మొత్తం రిపోర్ట్స్ అన్ని తీసి అన్ని స్టేట్లు ఇస్తా మన స్టేట్ కూడా ఇచ్చాడు అనమాట. రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి హయాంలో యాభై ఎనిమిది వేల కోట్లు వచ్చి దేశంలో టాప్ త్రీలో నిలిచిందని విజయసాయి రెడ్డి గారు కూడా రిపోర్ట్ ఇచ్చారు. సో మీకు క్లియర్గా కనపడతా ఉందన్నమాట.
అవును.
ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకొస్తాను అన్నారు. మీకు తీసుకొచ్చారు. గత రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య దాదాపుగా పదిహేను లక్షలు కొత్త ఉద్యోగాలు కల్పించాడు అని అనేది వైసీపీ ప్రభుత్వమే అధికారికంగా ప్రకటించింది. కేంద్రం కూడా రాజ్యసభలో ఒకసారి చెప్పిందనమాట, చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగున్నర లక్ష కోట్లు సమిట్స్ ద్వారా వచ్చినాయి, ఇంకొక ఐదు లక్షల కోట్లు వివిధ దశల్లో ఉన్నాయి అనేసి. సో
దాన్ని అది చెప్తే వీడు మేము పదమూడు లక్షల కోట్లు తెచ్చాం కదా అంటారు.
ఆ పదమూడు లక్షల కోట్లు ఇప్పుడు సరేనండి వాళ్ళు తెచ్చారే అనుకుందాము. మనకి క్లియర్గా మొన్న సీఎం గారు ఒక డాష్ బోర్డు రిలీజ్ చేశారనమాట. మొన్న ఎలక్షన్కు ముందే ఒక పది రోజుల ముందే రిలీజ్ చేసి, ఇదిగోండి మేము తెచ్చిన కంపెనీలు, మేము తెచ్చిన ఉద్యోగాలు అని అనేసి మొత్తం ఇది పెట్టాడు. దాని మీద మనం క్లియర్గా ఒకటి డీటెయిల్స్ ఇది చేసాం అనమాట. మీకు చూస్తే అందులో నైంటీ పర్సెంటేజ్ వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చిన వాటిని వాళ్ళ కింద వేసుకున్నారు. కియా వాళ్ళు తెచ్చినట్టు వేసుకున్నారు, హీరో మోటార్స్ వాళ్ళు తెచ్చినట్టు వేసుకున్నారు, అపోలో టైర్స్ వాళ్ళ కింద వేసుకున్నారు, అశోక్ లేలాండ్ వాళ్ళ కింద వేసుకున్నారు. అవన్నీ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ఓపెన్ చేసినవి. సో వాళ్ళు చెప్పినవి అదే అనమాట, మన సీఎం గారు చెప్పిందే తీసుకున్నా కానీ. సో ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఈ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం ద్వారా ఒక ఇది పెరుగుద్ది, రెవెన్యూ పెరుగుద్ది. అండ్ ఇదివరకు సర్వీస్ సెక్టార్లో చూసినా కానీ ఎంత రెవెన్యూ పెంచాడు అని అనేది కూడా చూడవచ్చు అనమాట.
ఎస్, మరి ప్రస్తుతం పథకాలు అమ- ఎలా అమలు చేస్తారంటారు?
మీకు అదే పథకాలను చూసుకున్నా కానీ మీకు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న హామీల్లో కూడా చాలా వరకు కొత్తవేం కాదండి. మీరు చూసారంటే ఈ అన్నదాత సుఖీభవ కింద ఈ రైతుకు సాయం కింద పెట్టుబడి సాయం ఇరవై వేలు ఇస్తాను అంటున్నారు ఏడాదికి.
అవును.
మీకు దానికి ఎంత అయితే దగ్గర దగ్గర తొమ్మిది వేల కోట్లు చిల్లర అయింది అనమాట రఫ్గా ఎస్టిమేట్ చేస్తే ఇయర్లీ.
ఓకే.
మీకు చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య చూసుకుంటే పదహారు వేల ఏడు వందల కోట్ల రుణమాఫీ చేశారు. పదహారు వేల ఏడు వందల కోట్లు రుణమాఫీ చేశారు. అలాగే మళ్ళీ అన్నదాత సుఖీభవ కింద ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు దగ్గర దగ్గర వేశారనమాట. అంటే దాదాపుగా అప్పుడే ఇరవై ఏడు వేల కోట్లు రైతులకి పెట్టుబడి సాయం కింద వేసేసారు ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది. ఇప్పుడు ఎంత, ఇప్పుడు ఇయర్లీ వచ్చేసరికి ఎనిమిది వేలు ఇది వేసుకున్నా కానీ అది కూడా ముప్పై ఐదు వేలు నలభై వేల కోట్లు. సేమ్ పాతదాన్నే సాయం పెంచి ఇది ఇస్తున్నారు. దానికి ఎక్స్ట్రా అయ్యేది ఒక ఐదేళ్ల మీద కలిపినా కానీ పది నుంచి పదిహేను వేల కోట్లు ఎక్స్ట్రా అయ్యిద్ది. సో అది ఒకటి.
ఓకే.
అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉండేసి ఏదైతే ఈయన రైతు భరోసా వేస్తున్నాడు కదా, ఆయన ఎంతండి ఐదేళ్లలో వేసింది, కేంద్రం షేరు తీసేస్తే దగ్గర దగ్గర పదిహేడు వేల ఏడు వందలు కానీ పద్దెనిమిది వేల ఒక్క వంద కోట్లు అంతే ఐదేళ్లలో ఆయన వేసింది, అదేం లేదు. అదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య రుణమాఫీ, అన్నదాత సుఖీభవ రెండు కలుపుకుంటేనే ఇరవై ఐదు వేల కోట్లు దగ్గర దగ్గర ఉంటుంది. సో ఆయన కంటే ఎక్కువే ముందే ఇంప్లిమెంట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, ఇదే హామీ ఇచ్చారు.
మీకు నెక్స్ట్ చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఇంకొక హామీ ఈ యువగళం కింద ఆ ఉద్యోగాలతో పాటు ఉద్యోగాలు ఎలా కల్పించాడు అని అనేది ఇందాక నేను చూసాం. దాంతోపాటు నిరుద్యోగ భృతి అని అనేసి మూడు వేలు అని అనేసి అన్నారు. మీకు ఇది చూస్తే ఇది కూడా కొత్తదేం కాదు, గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు ఇచ్చారనమాట, ఇప్పుడు మూడు వేలు ఇస్తానన్నారు.
అవును, యువనేస్తం కింద.
సో మీరు గతం నుంచి మైనస్ ఆఫ్ చేశారనుకోండి, గతంలో పదిహేను వందల కోట్లు చిల్లర ఎట్ అయ్యేది అనమాట, ఇప్పుడు మూడున్నర వెయ్యి కోట్లు నాలుగు వేల కోట్లు ఎట్ అయ్యేది రఫ్గా. సో ఎక్స్ట్రా అయ్యేది రెండున్నర వెయ్యి కోట్లు దగ్గర దగ్గర అంతే అనమాట. సో ఇంతకుముందు దాంట్లో కూడా ఇంతకుముందు దాంట్లో ఏడాదికి రెండు వేల కోట్లు అటు ఎక్స్ట్రా అయింది, ఇది రెండున్నర వెయ్యి కోట్లు, అంతే పెద్ద తేడా ఉంటుంది అనమాట.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి ఉచిత గ్యాస్ సిలిండర్లు.
ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇప్పుడు దీని మీద కూడా పెద్ద చర్చ జరుగుతుంది, ఎలా ఇస్తారని.
అవును, ఇది వచ్చేసరికి మీరు చూసారంటే ఇది రెండు వేల పంతొమ్మిది అండి, నేను పెట్టిన ఇది చూడండి, ఇది మీ భవిష్యత్తుకు నా బాధ్యత అని అనేది చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీ. రెండు వేల పంతొమ్మిదిలోనే ఏడాదికి రెండు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాను అన్నాడు, ఇప్పుడు మూడుగా ఇస్తాను అని అనేసి హామీ ఇస్తున్నారు అనమాట. మీకు చంద్రబాబు నాయుడు గారి ట్రాక్ రికార్డు చూసుకుంటే మీకు దీపం పథకం కింద దాదాపుగా అప్పుడే ముప్పై లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఉచితంగా ఇచ్చారు, ఏ రాష్ట్రము ఇవ్వలేదు. సో అంతలా ఇంప్లిమెంట్ చేశాడు ఆయన. ఆర్టీసీ కానీ గ్యాస్ ఛార్జీలు కానీ కరెంట్ ఛార్జీలు ఇవేమీ పెంచలేదు, కరెంట్ ఛార్జీలు ఇవైతే గ్యాస్ కూడా సబ్సిడీలోనే ఇచ్చాడు అనమాట. వీళ్ళలాగా పెంచడం కానీ ఇదేం లేదు, కేంద్రం సబ్సిడీని ఈయన భరించ రాష్ట్రమే భరించింది అప్పట్లో అనమాట.
ఓకే,
సో అప్పటిదే మళ్ళీ ఇది ఇస్తాను అని అనేసి హామీ ఇస్తున్నారు అనమాట.
సో దీనికి ఎంత అవ్వచ్చు?
దీనికి కూడా రఫ్గా మూడు వేల కోట్లు ఇలా అయిద్దండి, మూడు నుంచి మూడున్నర వెయ్యి కోట్లు ఇలా అయిద్ది రఫ్గా ఇది.
ఓకే,
అలాగే ఇంకొకటి వచ్చేసరికి మీకు చూస్తే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇది. అలాగే ఇంకొకటి వచ్చేసరికి తల్లికి వందనం.
అవును,
చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ఇస్తున్న హామీలు ఇవి రెండే, ఆయన గతంలో ఇంప్లిమెంట్ చేయకుండా ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తాను అని అనేసి హామీలు ఇస్తుంది ఈ రెండే. అంతేగాని అందరూ అన్నట్లు చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు ఇంప్లిమెంట్ చేయకుండా ఇప్పుడు అని కాదు. ఆ మూడు ఏదైతే ఇందాక చూపించామో అవి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేశారు. ఇప్పుడు ఏదైతే తల్లికి వందనము ఇది ఉంది కదా, అది ఎంత ఇది రఫ్గా ఇయర్లీ పదహారు వేల కోట్లు నుంచి పద్దెనిమిది వేల కోట్లు ఈ రేంజ్లో అయింది అనమాట. అలాగే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అనమాట.
ఇది కొంచెం సంక్లిష్టం. తెలంగాణలో టోటల్ రాష్ట్రం మొత్తానికి ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా ఇవ్వాల్సిన పరిస్థితి రావచ్చేమో.
రాష్ట్రం మొత్తానికి ఇస్తారు. అలానే మహిళలకు మాత్రమే మహిళలకు మాత్రమే ఉచిత ఉచిత ప్రయాణం అన్నారు.
అవును, మహిళలకు మాత్రమే.
మీకు ఈ ఆర్టీసీలో కూడా మీరు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారి ట్రాక్ రికార్డు ఒకసారి చూడండి. మీకు మనకి రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కు మూవ్ అయిన ఫస్ట్ గవర్నమెంట్ సెక్టర్ ఆర్టీసీ అనండి.
అవును,
ఈ ఆర్టీసీలో మీకు బిగినింగ్లో లాసుల్లో ఉంది పూర్తిగా, దాదాపుగా ఆరు వందల కోట్ల లాసులు తగ్గించి ఆర్టీసీని లాభాల్లోకి తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అనమాట. మీకు అలాగే పవర్ సెక్టార్లో కూడా పవర్ సెక్టార్లో కూడా మనకి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఫస్ట్లో twenty two point five million దాదాపు లోటు విద్యుత్ అనమాట. ఆ తర్వాత మిగులు విద్యుత్తులోకి వచ్చి మిగులు విద్యుత్తును వేరే రాష్ట్రాలకు అమ్మటం కూడా జరిగింది.
అవును,
ఈ రెండిట్లో చంద్రబాబు నాయుడు గారి ట్రాక్ రికార్డు గురించి అందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు క్లియర్గా చెప్పారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా. ఆ రోజు పవర్ సబ్సిడీ ఇచ్చారు మీకు, గృహాలకే వాడే విద్యుత్తుకు కూడా మీరు ఉదయం పది నుంచి ఒంటి గంటలో వాడిన వాళ్ళకి సబ్సిడీ ఇచ్చారు. అప్పుడే చంద్రబాబు గారు చెప్పారు, ఇంకా తగ్గిస్తాను నేను కరెంట్ ఛార్జీలు, ఐదేళ్లలో కరెంట్ ఛార్జీలు పెంచలా, ఇంకా తగ్గిస్తాను దీన్ని కరెంట్ ఛార్జీలు, ఇప్పుడైతే ఈ సబ్సిడీ ఇస్తున్నాను, అలాగే ఆర్టీసీ ఛార్జీలు కూడా కంప్లీట్గా తగ్గిస్తాను, ఆల్రెడీ లాభాల్లోకి వచ్చాము అని అనేసి అప్పుడే హామీ ఇచ్చారు. సో ఆ ట్రాక్ రికార్డు ఇవి బేస్ చేసుకొని చూస్తే ఇది ఆయనకి కొట్టిన పిండి. ఇది వచ్చేసరికి మీకు మొత్తంగా చూస్తే రఫ్గా ఆయన కొత్తగా ఇంప్లిమెంట్ పాత వాటిని గతంలో ఇంప్లిమెంట్ చేసిన దానికి ఇప్పుడు దానికి మైనస్ ఆఫ్ చేసాము అనుకోండి, మొత్తంగా ఎక్స్ట్రా కావాల్సింది పాత దాంతో కంపేర్ చేస్తే ఇరవై నుంచి ఇరవై ఐదు వేల కోట్లు, ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల కోట్లే ఈ ఎక్స్ట్రా అవుద్ది అనమాట ఇయర్లీ.
ఓకే ఓకే
సో ఈ ఇరవై ఐదు కోట్లు ఎలా ఏంటి అనే దానికి ఆ సర్వీస్ సెక్టార్లో ఆయన ట్రాక్ రికార్డు డెబ్బై మూడు పర్సెంటేజ్ గ్రోత్ రేట్ చూపించిన ట్రాక్ రికార్డు ఉంది. అలాగే ఇంకా ఇరవై పర్సెంటేజ్ పైన పెంచుకునే స్కోపు ఉంది అనమాట. సో
సో అంటే దాదాపు రఫ్గా ఒక ముప్పై వేల కోట్లు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పథకాలకి తోడు ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తుంది అంతే కదా సంవత్సరానికి.
ఎక్స్ట్రా అయింది. అవును అవును అంతే.
సో అంటే
అంటే ఈ సూపర్ సిక్స్ దానికి అంటే పెన్షన్లు సపరేట్ అయింది, పెన్షన్లు కానీ అలాగే ఇంకేదైనా కొత్త స్కీమ్స్ ఇది వస్తే అవి సపరేట్ అనమాట. నేను అంటుంది ఈ సూపర్ సిక్స్ దాని వరకు ఈ సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో అవి గతంతో కంపేర్ చేసి చూస్తే అందులో ఒక మూడు నాలుగు స్కీమ్స్ గతంలోనే ఇంప్లిమెంట్ చేశారు కదా, దాని నుంచి దీన్ని మైనస్ ఆఫ్ చేయటము, అలాగే ఏవైతే రెండింటికి ఉన్నాయో కదా ఆ రెండింటికి ఒక అమౌంట్ అని అనేసి వేస్తే వీటి వరకు
అంటే ఓవరాల్గా రఫ్గా తీసుకుంటే కేవలం సంక్షేమానికే వచ్చే కొత్త గవర్నమెంట్ ఎంత ఖర్చు పెట్టాల్సి రావచ్చు అంటారు?
అంటే మీకు వచ్చే గవర్నమెంట్ ఏమేమి ఇంప్లిమెంట్ చేస్తుంది అని అనేది ఇది చూడాల్సి ఉంటుంది.
అంటే మేనిఫెస్టోలో మ్యాక్సిమం
మేనిఫెస్టోలో ఈ సూపర్ సిక్స్ ఉంది, అలాగే మిగతా ఏదైతే సంక్షేమ పథకాలు ఇవి ఉన్నాయో అవి కూడా అమలు చేస్తాము ఇది అనేసి చెబుతా ఉన్నారు. అలాగే అన్న క్యాంటీన్లు వస్తాయి, అలాగే సంక్షేమ ఇది పెన్షన్లు నాలుగు వేలు చేస్తామన్నారు. మనకి దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పటికే అది యాభై నాలుగు లక్షలు చేశారు, రికార్డ్ అనమాట అది. అంత సంక్షేమం ఎవరూ చేయలేదు అనమాట. అలాగే ఇప్పుడు వచ్చేసరికి అరవై రెండు దాటినట్టుంది. మీకు దీన్నంతటిని ఇంకోలాగా చూసినా కానీ మీరు చూడండి ఎంత అమౌంట్ అయిద్ది ఇది అనేదానికి మనకి ఇవన్నీ లెక్కలు చూపించాము. మీరు ఇంకోటి కూడా ఒకసారి ఆలోచించాల్సింది ఏంటంటే మీకు రెండు వేల పద్నాలుగులో కూడా లోటు బడ్జెట్ తోటి ప్రారంభమైంది కదా రాష్ట్రం వచ్చేసరికి. అలాంటి సమయంలో కూడా మీరు పింఛన్లని రెండు వందల నుంచి ఒకేసారి వెయ్యి చేశారు, బిగినింగే ఐదు రెట్లు పెంచారు.
అవును అవును
అది చాలా పెద్ద స్కీమ్ కదా, అది నెలవారీ ఇచ్చేది. అలాగే దాదాపుగా యాభై లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు, దాన్ని మళ్ళీ డబల్ చేశారు.
అవును దిగిపోయి ఆరు నెలల ముందు కూడా దాన్ని మళ్ళీ డబల్ చేశారు. అవును.
సో అప్పుడే మేనేజ్ చేయగలిగారు కదా ఆయన. సో ఇప్పుడు దాంతో కంపేర్ చేస్తే ఎంత పెరుగుతుంది అసలు, అంత పర్సంటేజ్ కూడా పెరగదు అనమాట. దాంట్లో చాలా తక్కువ పర్సంటేజ్ పెరుగుద్ది
ఒకవేళ రఫ్గా చూసుకున్నట్లయితే ఒక లక్ష కోట్లకు దగ్గరగా ఉండొచ్చా?
ఉండొచ్చు, మోస్ట్లీ క్యాల్కులేట్ చేయాల్సి ఉంటుంది క్లియర్గా.
ఓకే.
మీరు అంటున్నాడు పెన్షన్లు, పెళ్లి కానుకలు, అలాగే మళ్ళీ పండగ కానుకలు, అన్న క్యాంటీన్లు
సో Jaganmohan Reddy ప్రస్తుతం ఇస్తున్నటువంటి దానితో పోల్చుకుంటే సేమ్ అదే అమౌంట్కి ఓ పాతిక వేల కోట్లు, ఒక ముప్పై వేల కోట్లు ఎక్స్ట్రా ఖర్చు పెడితే ఈ పథకాలన్నీ అయిపోతాయి.
అంతే అంతే అంతే. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న వాటిలో చాలా ఆపేశారు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కొత్తగా ఇస్తుంది ఏమీ లేదండి. ఆయన సంక్షేమ పథకాలు వచ్చేసరికి ఆయన ఇస్తుంది కేవలం అమ్మఒడి ఒక్కటే అనమాట. మీరు ఆయన ఇస్తున్న వాటిలో మిగతా చూడండి, రైతు భరోసా ఆయన కంటే చంద్రబాబు నాయుడు గారే ఎక్కువ ఇచ్చారు, రుణమాఫీ కానీ ఇవి చేసి. అలాగే మీకు ఏదైతే విద్యా దీవెన, వసతి దీవెన ఇవన్నీ ఫీజు రియంబర్స్మెంట్ దాన్ని మార్చాడు. అసలు ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఎవరు మొదలుపెట్టింది? చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగు ముందే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఉండేది ఉండేది.
అవును, ఓన్లీ ఎస్సీ ఎస్టీలకే
ఆ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చేసి దీన్ని అందరికీ అప్లై చేశాడు అనమాట. దాన్ని
జీవో నంబర్ నైంటీతో అప్లై చేసినట్టుగా తెలుస్తుంది.
చేశారు. ఆ తర్వాత నుంచి అది కొనసాగుతూనే ఉందన్నమాట. ఈయన కొత్తగా ఇస్తుంది ఏమీ లేదు. సో మీకు ఏది ఆయన కొత్తగా ఇస్తుంది లేదు, ఒక అమ్మఒడి తప్పిస్తే. అది కూడా మిగతా సంక్షేమ పథకాలు చాలా వాటిని ఆపేసి మరీ ఆయన ఆదేస్తున్నాడు. పండగ కానుక కానీ పెళ్లి కానుక కానీ ఇవన్నీ ఆపేశాడు. పెళ్లి కానుక లాస్ట్లో వన్ ఇయర్ ముందు ఇంప్లిమెంట్ చేశాడు. సో గతం ట్రాక్ రికార్డు. అలాగే రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య పింఛన్లను ఏ రకంగా డబ్బులు ఇది చేశాడు. కొత్త స్కీమ్లో మీకు ఆయన ఏదైతే పండగ కానుకలు ఇవన్నీ హామీ ఏమి ఇవ్వలేదు, హామీ ఇవ్వకపోయినా ఇంప్లిమెంట్ చేశారనమాట.
అవును.
సో అవన్నీ అప్పుడే ఇంప్లిమెంట్ చేసి అప్పుడే డబుల్ చేసి ఇచ్చేసిన ఆయనకి ఇది పెద్ద మ్యాటర్ కాదు.